హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Hyderabad Properties. మీకు ఇప్పుడు ఓపెన్ ప్లాట్ చూపిస్తున్నాను. మనకు మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. నారపల్లి బాలాజీ నగర్, వరంగల్ హైవే నుంచి కేవలం మనకు టూ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది ప్లాట్ అనేది. ప్లాట్ నుంచి హైవే వరకు టూ కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మనకి ఈస్ట్ ఫేసింగ్లో one twenty five square yards మంచి డైమెన్షన్స్తో ఉంది. ఇక్కడ ఈ రాయి నుంచి ఇక్కడ ఈ రాయి వరకు నూట ఇరవై ఐదు గజాలు. థర్టీ మనకు రోడ్ ఫేసింగ్ వచ్చేసి థర్టీ, లెంత్ పొడుగు వచ్చేసి మాత్రం థర్టీ సెవెన్ పాయింట్ సిక్స్ ఉంది, ముప్పై ఏడు పాయింట్ ఆరు. మొత్తం ఈస్ట్ ఫేసింగ్లో మనకు మంచి డైమెన్షన్స్తో ఉంది. ఈ బ్యాక్ సైడ్లో మనకి రాళ్ళు ఇట్లా మొత్తం చుట్టుముట్టు అయితే ప్లాట్ చుట్టుముట్టు రాళ్ళు అయితే పెట్టిర్రు. మనకి ఎల్ఆర్ఎస్ అయితే లేదు, టోకెన్ పే చేస్తుంది, వెయ్యి రూపాయలు టోకెన్ కట్టుంది దీనికి. ఇది మనకు ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. బ్యాక్ సైడ్ ఇవి ఈ రాళ్ళు అనేవి కనిపిస్తున్నాయి కదా, ఇవి ఇది ప్లాటు. ఫ్రంట్ వచ్చేసి మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది, నారపల్లి బాలాజీ నగర్. దీని పక్కనే సుప్రభాత్ టౌన్షిప్ ఉంది. ఆల్ అక్కడ ఆల్మోస్ట్ అంతా కన్స్ట్రక్షన్ అయిపోయి ఫ్యామిలీస్ ఉన్నారు. ఈ లేఅవుట్లో కూడా కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, అపార్ట్మెంట్స్ అవుతున్నాయి, ఇండిపెండెంట్ హౌసెస్ కూడా అవుతున్నాయి. చూసుకున్నట్టయితే ఈ ప్లాట్ నుంచి జస్ట్ మనకు అపా అక్కడ అపార్ట్మెంట్ కనిపిస్తుంది. ఇగో ఇక్కడ ఈ సరౌండింగ్స్లో కూడా కొంచెం జూమ్ చేసి చూపిస్తుంది. ఇక్కడ కూడా చూడండి, హౌసెస్ అపార్ట్మెంటు అయితే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి. ప్రజెంట్ తీసుకొని కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. Thirty eight thousand small negotiable ఉంటుంది. మంచి డైమెన్షన్స్ ఉన్నాయి. ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది. ఎల్ఆర్ఎస్ టోకెన్ పేడ్. మనం ఈ జోడిమెట్ల, ఈ చౌదరిగూడ టౌన్షిప్, ఇలా ఈ చౌదరిగూడ ఇలా కూడా రా అలా కూడా రావచ్చు. ఇక్కడ నారపల్లి ఈ హైవే నుంచి ఇలా రావచ్చు దీనికి ప్లాట్ ఈ లొకేషన్కి అయితే. ఈ కార్నర్ ఉండే కానీ కార్నర్ సోల్డ్ అవుట్ అయిపోయింది. టూ రోడ్స్ ఉండేది, అది కార్నర్ సోల్డ్ అవుట్ అయింది. కార్నర్ పక్కకే మనకు వచ్చేసి ఈ plot one twenty five square yards east face. మనకు ఈ ఫ్రంట్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్ ఉంది మధ్యలో. అటు ఇటు ఇది ఇది రోడ్ అనమాట. అటు ఇటు రోడ్ మనకు థర్టీ ఫీట్ రోడ్ ఉంది. మీరు ఈ ప్లాట్ విజిట్ చేయాలనుకుంటే మాత్రం నా నెంబర్కి కాల్ చేయండి, నేను చూపిస్తాను. మీవి ఏమైనా plots open plus two B H K ఈ హౌసెస్ ఉన్నా కానీ చెప్పండి, అది కూడా సేమ్ మనం వీడియో తీసి అప్లోడ్ చేద్దాం. మీది ఏమైనా సేల్కుంటే, మీ ప్లాట్ కూడా సేల్కున్నా సరే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. ఓకే అండి, మీకు మీ ఫ్రెండ్స్కి మీ కొలీగ్స్కి ఎక్కడ ఏ లొకేషన్లో కావాలని అయితే కామెంట్ పెట్టండి. ఎవరికైనా హౌసెస్ సర్చింగ్లో ఉన్నట్టయితే వీడియో అయితే షేర్ చేయండి, నెంబర్ అయితే ఇవ్వండి. Okay, thank you. Please subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.